భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని చెర్ల మండలంలో ఉంజుపల్లి మరియు పుసుగుప్ప మారుమూల గ్రామాలను కలుపుతూ 1.9 కిలోమీటర్లు బీటీ రోడ్డును భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు నిర్మించారు. రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన 3 కోట్ల రూపాయలు నిధులతో ఈ రోడ్డును వేసినట్లు ఎస్పీ బి రోహిత్ రాజు మీడియాకు తెలిపారు. ఎటువంటి ప్రతికూల సంఘటనలు జరగకుండా మరియు మనుష్యులు మరియు సామాగ్రిని కాపాడటంలో సిఆర్పీఎఫ్, కోబ్రా మరియు కొత్తగూడెం జిల్లా స్పెషల్ పార్టీ పోలీసులు రోడ్డును త్వరగా పూర్తి చేయడంలో సహాయపడ్డారు. గురువారం భద్రాచలం ఏఎస్పీ విక్రాంత్ కుమార్ సింగ్తో కలిసి ఎస్పీ రోడ్డును పరిశీలించారు. ఆపరేషన్ చేయూత కింద 2025 సంవత్సరంలో సుక్మా, ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలు మరియు తెలంగాణ నుండి దాదాపు 224 మంది మావోయిస్టు కార్యకర్తలు కొత్తగూడెం పోలీసులకు లొంగిపోయారు. చెన్నాపురం మరియు పుసుగుప్పలో మొబైల్ హాస్పిటల్, మినీ రైస్ మిల్లులు మరియు ఇండోర్ స్టేడియంలను కూడా చెర్ల మరియు దుమ్ముగూడెం మండలాల్లో ఆదివాసీల కోసం పోలీసులు ఏర్పాటు చేసినట్లు ఎస్పీ తెలిపారు.
మనం ఇప్పుడు ఏదైతే లొకేషన్లో ఉన్నామో ఇది తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్. రీసెంట్గా కూడా పూసుగుప్ప విలేజ్ నుంచి ఛత్తీస్గఢ్ బార్డర్ వరకు కూడా 1.9 kilometers stretch BT road construction చేయడం జరిగింది. ఇది ఎల్డబ్ల్యూ ఏరియాస్ ఏదైతుందో, ఇంటీరియర్ ఏరియాస్, ఆ డెవలప్మెంట్లో భాగంగా ఈ రోడ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీనికి police force, District Special Party of Kothagudem, అదేవిధంగా సిఆర్పిఎఫ్, వీళ్ళందరి సహకారంతో 24/7 డిప్లాయ్మెంట్ చేసి ఈ ఇంటీరియర్ ఎల్డబ్ల్యూ ఎఫెక్టెడ్ ఏరియాలో కూడా ఇంత ప్రాపర్గా కూడా రోడ్ లే చేయడం అనేది జరిగింది. దీనివల్ల ఏంటంటే మనకు ఛత్తీస్గఢ్కు తెలంగాణకు రాకపోకలు పెరిగి మావోయిస్ట్ కార్యకలాపాలు ఏవైతున్నాయో అవి తగ్గుముఖం పట్టే ఛాన్స్ ఉంది. కాబట్టి దాంట్లో భాగంగా ఇది ప్రయారిటీ బేస్డ్ మనం ఈ రోడ్ అనేది చేయడం జరిగింది. దీనివల్ల బెనిఫిట్ అయ్యే విలేజెస్ పూసుగుప్ప, అదేవిధంగా ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో ఉన్న భీమారం, రాంపూర్, ఈ విలేజెస్ ఏవైతున్నాయో వాళ్ళందరికీ కూడా రాకపోకలు ఈజీగా అవుతాయి. అదేవిధంగా వాళ్ళన్నిటికి కూడా చెర్ల అండ్ భద్రాచలం మెడికల్ ఫెసిలిటీస్కు డిపెండ్ అవుతారు కాబట్టి ఈ రోడ్ అనేది అత్యంత కీలకం. సో దీన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని స్టేట్ ఫండ్స్ తోటి 3 క్రోర్స్ తోటి ఈ రోడ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీనికి కాంట్రాక్టర్స్ అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఫోర్స్ కూడా మంచి కోఆర్డినేషన్ తోటి ఇది as soon as possible complete చేయడం జరిగింది. ఇంతే కాకుండా లైక్ మనకు స్టేట్ ఫండ్స్, అదేవిధంగా సెంట్రల్ ఫండ్స్ వీళ్ళన్నిటిని కూడా మేము కోఆర్డినేట్ చేస్తూ వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఈ ఎల్డబ్ల్యూ ఏరియాలో ఆపరేషన్ చేయూత పేరు మీద సరెండర్ పాలసీస్ కావచ్చు, వాళ్ళకు ఇమీడియట్గా క్యాష్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా లైక్ మొబైల్ హాస్పిటల్స్ 2 క్రోర్స్ తోటి ఆల్మోస్ట్ లైక్ 95% వర్క్ కంప్లీట్ అయింది. సూన్ అది కూడా స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా ట్రైబల్ యూత్ను కూడా నక్సలిజం వైపు ఆకర్షితులు కాకుండా ఉండకుండా వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడము, ఏదన్నా లైక్ కోచింగ్ సెంటర్స్లో కోచింగ్ ఇప్పివ్వడము, స్పోర్ట్స్ రిలేటెడ్ ఫెసిలిటీస్ కూడా మండలాల్లో ఏర్పాటు చేస్తున్నాము చెర్ల అండ్ దుమ్ముగూడెంలో. ఇవి కూడా almost like 95 to 99% work complete అయింది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అవి కూడా స్టార్ట్ అవుతాయి. ఇంతే కాకుండా ఇంకా ట్రైబల్కి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా లైక్ మినీ రైస్ మిల్స్, వాళ్ళ కోరిక మేరకు మినీ రైస్ మిల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది కొన్ని విలేజెస్లో. ఇటువంటి కార్యక్రమాలు పోలీస్ తరఫున, ఎందుకంటే జనరల్గా కూడా ఈ ట్రైబల్ విలేజెస్, ఇంటీరియర్ విలేజెస్కి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తే ఒక గవర్నమెంట్ చూసినట్టు ఉంటుంది. సో ఆ రకంగా మేము ముందుండి ఈ కాజ్వేస్ కావచ్చు, ఈ రోడ్స్ అన్నీ కూడా ప్రపోజ్ చేసి దగ్గరుండి కూడా ఇవి కన్స్ట్రక్షన్లో మా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. సో దీనివల్ల ఏంటంటే రాబోయే రోజులలో మనము ఈ ఏరియాలో నక్సలిజం అనే మాట వినకుండా చేయడానికి ఇది ఒక దోహదంగా ఏర్పడుతుంది.